మూడు నుంచి ఐదు లక్షల పెట్టుబడి పెట్టుకుంటే మీరు ఒక three B H K flat N A D junction వైజాగ్లో మీ సొంతమైతే చేసుకోవచ్చండి. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వచ్చే ఈ 3 BHK ఫ్లాట్ మనకి ల్యాండ్ ఓనర్ షేర్ మూడు ఫ్లాట్లు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. హాయ్, నా పేరు అయితే Nazeer, S B associate and R B Properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం వైజాగ్ సిటీలో మీకు గనక అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి NAD జంక్షన్ దగ్గర మనకు వచ్చిన 3 BHK ఫ్లాట్ అండి. ఈ ప్రాపర్టీ ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. మనకి ఈ ఫ్లాట్లు అయితే ఫస్ట్ ఫ్లోరు మరియు సెకండ్ ఫ్లోర్లు అయితే ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ మరియు వెస్ట్ రెండు ఫ్లాట్లు ఉంటే, సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫ్లాట్ ఒకటైతే ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదకొండు వందల ఎనభై ఎస్ఎఫ్టీ వస్తుంది. 3 BHK ఫ్లాట్ అనమాట. మూడు bedrooms, hall, kitchen and puja room. మనకి ఈస్ట్ వైపు అయితే ఒక బాల్కనీ రావడం అయితే జరుగుతుందండి. అదే వెస్ట్ ఫ్లాట్ అయితే కనుక రెండు బాల్కనీలు అయితే వస్తాయి. మూడు bedrooms, hall, kitchen, wash area అయితే రావడం జరుగుతుందండి. ఎవరైతే ఒక 3 BHK ఫ్లాట్ ఇటు విశాఖపట్నం సిటీలో వెతుకుతున్నారో బడ్జెట్లో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వచ్చే ఈ ప్రాపర్టీ మీరు కేవలం ఒక మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు పెట్టుబడి కనుక హ్యాండ్లో పెట్టుకుంటే మీరు ఈ ఫ్లాట్ని అయితే సొంతం అయితే చేసుకోవచ్చండి. సో NAD జంక్షన్ దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యి అయితే ఉంది విశాఖపట్నం సిటీలో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ వివరాలు అయితే తెలియజేస్తారండి. వైజాగ్ సంబంధించిన రియల్ ఎస్టేట్ అప్డేట్స్ మరియు ఆక్షన్ ప్రాపర్టీస్ సంబంధించిన అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి nine four nine four three two three one three నైన్కి హాయ్ అని కనుక వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో మీకు వైజాగ్ సంబంధించిన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు వైజాగ్ సంబంధించిన అప్డేట్స్ అయితే అందులో అయితే వస్తాయండి. ముప్పై రోజులకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఉంటాయి మీకు వాట్సాప్ ఛానల్లో. సో ఎవరైతే వైజాగ్ సిటీలో ఇంట్రెస్టెడ్గా ఉంటారో ప్రాపర్టీ గురించి కొనుక్కోవాలని, సో అలాంటి వాళ్ళకైతే మన వాట్సాప్ ఛానల్లో అయితే జాయిన్ అవ్వండి. మీకు ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది.